అమెరికాలో విషాదం చోటు చేసుకుంది. చికాగోలో దుండగులు జరిపిన కాల్పుల్లో ఖమ్మం జిల్లాకు చెందిన సాయితేజ అనే యువకుడు మృతి చెందాడు. ఖమ్మం గ్రామీణ మండలం రామన్నపేటకు చెందిన ఇరవై ఆరేళ్ల నూకరపు సాయితేజ ఎంఎస్ చదివేందుకు నాలుగు నెలల క్రితం అమెరికా వెళ్లాడు. దుండగులు ఎందుకు కాల్చి చంపారనే విషయంపై పూర్తి వివరాలు వెల్లడి కాలేదు. దుండగుల కాల్పుల్లో ఖమ్మం జిల్లా వాసి మృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, అమెరికాలో ఎంఎస్ చదవడానికి వెళ్ళిన ఖమ్మం విద్యార్థిని అక్కడ దుండగుల కాల్పుల్లో మృతి చెందిన ఘటన ఇప్పుడు ఖమ్మంలో తీవ్ర విషాదం నింపుతుందని చెబుతూ కుటుంబ సభ్యులు, ఆ బంధువులందరూ కూడా ఆ రోదనలతో మిన్నంటుతున్న పరిస్థితి ఉంది. ఖమ్మంలో దాదాపు నాలుగైదు నెలల క్రితమే ఖమ్మం గ్రామీణ మండలం రామన్నపేటకు చెందిన ఆ విద్యార్థిని, దాదాపు ఇరవై ఆరేళ్ల విద్యార్థి సాయితేజ యుఎస్లో ఎంఎస్ చదవడానికి వెళ్ళారు. దాదాపు నాలుగైదు నెలల క్రితమే వెళ్ళారు. అక్కడ పార్ట్ టైం ఉద్యోగం కూడా చేస్తూ ఎంఎస్ అవుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం భారత కాలమాన ప్రకారం ఇవాళ ఉదయం నాలుగున్నర సమయంలో చికాగో నగరం చికాగో రాష్ట్రంలోని ఒక ప్రాంతంలో స్టోర్ వద్ద ఈ కాల్పులు జరిగిన సంఘటనలో విద్యార్థి మృతి చెందిన ఘటన తీవ్ర విషాదాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా శోకసంద్రంలో ముంచుతుందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులకు ఇవాళ ఉదయం తెల్లవారుజామున దాదాపు నాలుగు గంటల సమయంలో వాళ్లకు సమాచారం రావడంతో ఇప్పుడు కన్నీరు మున్నీరుగా మొత్తం కుటుంబ సభ్యులు విలపిస్తున్న పరిస్థితి. ఎలా జరిగింది ఏంటనేది మాత్రం ఇంకా పూర్తిగా తెలియలేదు. అయితే దుండగులు ఒక స్టోర్లో విద్యార్థి ఆ పార్ట్ టైం జాబ్ కోసం, అంటే తన స్నేహితుడి ఉద్యోగం కోసం దాదాపు పార్ట్ టైం జాబ్ కోసం వెళ్ళిన సందర్భంలో ఒక్కసారిగా దుండగులు ఇద్దరు ఆ స్టోర్లో చొరబడి ఆ డబ్బులు తీసుకునే సందర్భంలో విద్యార్థిపై కాల్పులు జరిపినట్టుగా కూడా మనకు ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఈ సంఘటనకు సంబంధించి దాదాపు ఇవాళ ఉదయం నాలుగు గంటల తెల్లవారుజామున సమాచారం రావడంతో వాళ్ళంతా కూడా ఆ బంధువులంతా కూడా ఆ కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ విద్యార్థితో ఒక నిమిషం ఒకసారి మాట్లాడదాం. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎప్పుడు సమాచారం వచ్చింది, ఏందన్న అంశం, ఎన్ని గంటలకు మీకు సమాచారం వచ్చింది, అసలు ఏం జరిగిందని,
మార్నింగ్ మార్నింగ్ ఫోర్ ఫైవ్ ఫార్టీకి మా అక్కడున్న పిల్ల బాబు ఫోన్ చేసి, అన్న మీ బామ్మర్దికి ఇట్లా అయింది అని చెప్పడంతో మేము సమాచారం తెలుసుకొని అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు కనుక్కోగా మనకు అది ఇక్కడ దాడి చేశారన్న షాప్ వాళ్ళు చేసే దాని మీద వాళ్ళు దొంగలు కాల్ చేశారు అని చెప్పారు.
ఎన్ని గంటల సమయంలో జరిగింది, అసలు ఎందుకు అబ్బాయి అక్కడికి వెళ్ళాడు, ఫ్రెండ్ జాబ్ కోసం వెళ్ళాడు అంటున్నారు, ఏంటి డీటెయిల్స్?
ఫ్రెండ్ జాబ్ అక్కడే పార్ట్ టైం చేస్తాడు. ఈయన షిఫ్ట్ ఇది కా అది కాదు, కాకపోతే అక్కడ ముస్లిం బాబు ఉండటం వల్ల నమాజ్కి వెళ్తున్నానండి, ఒక ఫైవ్ మినిట్స్ నాది నాది మీరు చూసుకోండి అంటే మనోడు హెల్ప్ చేద్దామని చెప్పి అక్కడ ఉన్నాడు. ఫైవ్ మినిట్స్ మనోడు షిఫ్ట్ అయిపోయాక కూడా మన మనోడు ఫైవ్ మినిట్సే కదా అని ఉండేసరికి ఆ టైంలోనే ఇలా జరగటం మాకు చాలా బాధాకరంగా ఉంది.
అంటే ఇప్పుడు అక్కడ ఎవరైనా ఉన్నారా కుటుంబ సభ్యులు కానీ బంధువులు ఇంకెవరైనా?
మా ప్రి వాళ్ళ అక్క ఉంది, మా మా మేనమామ బిడ్డ ఉంది. వీడు ఈ అబ్బాయి మా మేనమామ కొడుకు అవుతాడు.
ఎన్ని రోజుల క్రితం వెళ్ళాడు తను? అసలు ఏం ఏం చదువుతున్నాడు?
సిక్స్ మంత్స్ కింద ఎంఎస్ చదవటానికి సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళాడు. అది.
ఈ సంఘటన సంబంధించి మంత్రి గారికి సమాచారం ఇచ్చారు, ఎంపీ గారికి సమాచారం ఇచ్చారు కదా, ఏంటి సార్ ఏం చెప్తున్నారు?
ఇప్పుడే ఎంపీ గారు కూడా కుటుంబ సభ్యులతో పరామర్శించడం జరిగింది. అదేవిధంగా సారు ఎంపీ గారు అంబేస్ హైదరాబాద్ కార్య మన అమెరికా కార్యాలయానికి లెటర్ పెట్టమని చెప్పి సార్ చెప్పారు. వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని అక్కడ అంబేస్కి మాట్లాడేసి అక్కడ పోస్ట్ మార్టం త్వరగా జరిగి తీసుకొచ్చేటట్టు ఎంపీ గారు కృషి చేస్తారని చెప్పి ఫ్యామిలీ సభ్యులు భరోసా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఎంపీ గారు లెటర్ పెట్టారు, ఇప్పుడు పది నిమిషాల క్రితం సార్.
ఇది మొత్తానికి దాదాపు ఎంఎస్ చదవడానికి వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేస్తున్న సందర్భంలో ఒక్కసారిగా స్టోర్లోకి ప్రవేశించిన దుండగులు ఇద్దరు కూడా ఒక్కసారిగా అక్కడ ఉన్న స్టోర్లో డబ్బులు తీసుకోవడంతో పాటు యువకుడి పైన కాల్పులు జరగడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అక్కడే ఆ నగరానికి పక్కనే దాదాపు నాలుగు ఆ గంటల ప్రయాణంలో తన సోదరి కూడా అక్కడే పనిచేస్తుండటంతో ఆమెకు సమాచారం అందడంతో అక్కడికి చేరుకుంది. అయితే కుటుంబ సభ్యులకు ఇవాళ ఉదయం సమాచారం అంది నాలుగున్నర సమయంలో. దాదాపు ఇక్కడికి మృతదేహాన్ని తీసుకొచ్చేందుకు మాత్రం దాదాపు నాలుగు రోజుల సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు మంత్రులు ఇద్దరు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఎంపీ రఘురామరెడ్డి కూడా ఇప్పటికే కుటుంబ సభ్యులతో మాట్లాడారు. మృతదేహాన్ని, యువకుడి మృతదేహాన్ని త్వరితగతిన తీసుకొచ్చేలా చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ విదేశాల్లో ఉన్నత చదువులు చదివేందుకు వెళ్ళిన యువకుడు పట్టుమని ముప్పై ఏళ్ళు కూడా లేవు, దాదాపు ఇరవై ఆరు ఏళ్లకే అక్కడ దుండగులు కాల్పులు కాల్పులు మృతి చెందడం మాత్రం కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని తీరని వేదనకు గురి చేస్తున్న పరిస్థితి. కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరుగా తమ కుమారుడి కోసం విలపిస్తున్న పరిస్థితి. Over to studio.